FableXpress.
The Jackal and the Drum.
ఆనందం గాలిలో తేలిన ఆ అడవిలో జంతువులు బ్రతకలేదు, పండుగ చేసుకున్నాయి. ఏనుగులు నాట్యం చేశాయి, పక్షులు తాళం పాడాయి, కోతులు అల్లరి చేశాయి. అది సంపూర్ణ ప్రపంచం. కానీ ఒకరోజు ఆ భయానక శబ్దాలు ఎక్కడ నుండి వచ్చాయో ఎవరికీ తెలియదు. కాని జంతువులన్నీ భయంతో అక్కడ నుండి పారిపోయాయి. రోజులు గడిచిపోయాయి, ఎవ్వరూ తిరిగి రాలేదు. కాని ఒకరోజు.
అబ్బా, ఈ ఆకలికి నా ప్రాణం పోయేలా ఉంది. ఏమి అడవిరా బాబు ఇది! ఎంతసేపటి నుండి వెతుకుతున్నా ఏమీ దొరకడం లేదు. ఈ ఆకుల్లో ఏమైనా ఉందా? పోనీ ఇక్కడేమైనా దాక్కుందా? లేదు, ఇక్కడేమీ లేదు. అంతా మట్టే. నన్ను పైకి పట్టుకోపో దేవుడా! చీకటి పడిపోయింది, ఇక ఓపిక లేదు. రాత్రికి ఈ గుహలో పడుకుని పొద్దున్నే పోదాం. ఆ, నా కడుపులో కుడకుడ అయుంటాదిలే. ఆ, ఇది నా కడుపు కాదు. ఏంటి శబ్దాలు? వామ్మో, ఇక్కడేదో ఉంది. అందుకే ఒక్క జీవి కూడా లేదు. దేవుడా, ఈ ఒక్క రాత్రి నన్ను కాపాడు. పొద్దున్నే పారిపోతాను దేవుడా. ఆ, నేను ఎక్కడున్నాను? ఏంటిది? ఎందుకది? ఇక్కడ ఏమవుతుంది? అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? నన్ను కాపాడేవాడే లేరా? అయ్యో, ఎలారా భగవంతుడా! నా పేరు గోమాయ. గోమాయాకి భయం లేదు. ఈ వింత శబ్దం గట్టిగా గాలి వచ్చినప్పుడే వస్తున్నట్టుంది. అదిగో, మరొక్కసారి గమనిద్దాం. నేను అనుకున్నది నిజమే. గాలికి వచ్చే ఈ శబ్దం దేనిదో ఎలాగైనా కనిపెట్టాల్సింది. నా పేరు గోమాయ. గోమాయాకి భయం లేదు.
ఆ, ఏంటది? అది చెట్టా లేదంటే పెద్ద రాక్షస? అర్థం కావడం లేదే. ఏ ఆగు, ఎందుకు భయపడుతున్నావిప్పుడు? అది ఒకే చోట నిలబడుంది. ఏదైతే అదైంది, ఇంకొంచెం ముందుకు పోయి చూద్దాం. హే, నేను ముందే చెప్పానుగా చెట్టై ఉంటుందని. అది సరే కాని ఇది రణబేరి కదా, ఇది యుద్ధానికి వాడే డ్రమ్. ఇక్కడ యుద్ధం అయిపోగానే ఇది వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. <laughs> అదా విషయం, ఇదంతా దీని మాయా. <laughs> మొత్తానికి భలే కనిపెట్టారు గోమాయ. షబ్బాష్, గోమాయాకి భయం లేదని నిరూపించావు. <laughs> నీ కష్టాలన్నీ ఇవాటితో గట్టెక్కాయిరా గోమాయా. ఇదంతా నీకోసమే వదిలేసిపోయారు. <laughs> ఇదేంటి? హా, ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరంలోనే వీళ్ళ వంటగది ఉందా? ఇక్కడే ఇంటుంటే అక్కడింకెంత దాచారు? హే, చూసారా, మనలో ఎంత భయం ఉన్నా దాన్ని దాటి ముందుకి వెళ్ళగలిగేవారే ఎప్పుడు గెలుస్తారు, ఈ గొమాయాలాగా. ఎందుకంటే గొమాయికి భయం లేదు. <laughs> అది సరే గాని మీకోసం ఇంత కష్టపడ్డాను కదా, నా వీడియోకి లైక్ కొట్టి షేర్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కాకా, bye bye, see you.
Subscribe for more content.
FableXpress.